అతి కొద్ది కాలంలోనే ప్రాచీనం పొందిన కేదార్నాథ్, తెలంగాణలోనే వెలిసినటువంటి కేదార్నాథ్ ఆలయానికి లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. అయితే హిమాలయాల్లో ఉన్నటువంటి కేదార్నాథ్ ఆలయం సంబంధించిన పూజారులు ఈ మేడ్చల్లోని కేదార్నాథ్ ఆలయానికి నోటీసు పంప జారీ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అయితే ఈ లీగల్ నోటీసులు ఏం పేర్కొంటూ పేర్కొన్నారంటే ఆ ఆలయానికి సంబంధించి అంటే హిమాలయాలు ఎలా ఉందో అటువంటి నమూనాలతో మీరు తెలంగాణ మేడ్చల్లోని మేడ్చల్ జిల్లాలో నిర్మి నిర్మించిన ఆలయానికి ఖచ్చితంగా మీరు లీగల్ నోటీస్ అందుతుందని కూడా ఆ ఆలయం దాని నోటీసులో పేర్కొన్నారు. అయితే ఆలయ మేడ్చల్లోని ట్రస్టీ మాట్లాడుతూ, జైపాల్ సింగ్ మాట్లాడుతూ, నేను పరమశివుని భక్తుణ్ణి, సో ఆ ఆలయ నమూనాకు సంబంధించి మేము ఎక్కడ కూడా దాన్ని అగౌరవపరుస్తూ చేయలేదు. కాకపోతే ట్రస్టీ పేరు డిఫరెంట్గా ఉంది. ఇంతకు ముందు కూడా మేము లీగల్గా వెళ్ళినప్పుడు మాకు అక్కడ ఒకటే చెప్పారు ఏంటంటే మీరు ఆ ట్రస్ట్ పేరు కాకుండా కొత్త వేరే ట్రస్ట్ పేరు మార్చుకోవాలంటూ కూడా చెప్పారంటూ కూడా జైపాల్ సింగ్ చెప్పడం జరిగింది. అయితే ఏ ఏడు రోజుల్లో ఏదైతే కేదార్నాథ్ ఆలయానికి సంబంధించిన హిమాలయ హిమాలయ కేదార్నాథ్ ఆలయానికి సంబంధించిన పూజలు ఎవరైతే లీగల్ నోటీస్ పంపించారో ఏడు రోజుల్లో ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి. రిప్లై ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా ఏదైతే మీరు నమూనాగా చిత్రీకరిస్తున్నారో, ఏదైతే నమూనాగా చూపిస్తున్నారో ఖచ్చితంగా దానిపైన మీరు వివరణ ఇవ్వాలంటూ కూడా అధికారులను ఇటు కేదార్నాథ్ ట్రస్ట్, మేడ్చల్లోని కేదార్నాథ్ ట్రస్ట్కి లీగల్ నోటీసులు పంపించడం జరిగింది. ఎందుకంటే ఆ మొత్తం టెంపుల్ కూడా దాదాపు రెండు సంవత్సరాల నుంచి కన్స్ట్రక్షన్లో ఉంది, మొత్తం కూడా పూర్తయింది. పూర్తయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ప్రారంభోత్సవానికి అటు గవర్నర్ని కూడా రావాలంటూ కూడా మేడ్చల్ కేదార్నాథ్ ఆలయ ట్రస్టీలు కూడా పిలువ పిలవడానికి అంటే ఓపెనింగ్కి పిలవడానికి కూడా నిశ్చయించుకున్నారు. ఈ తరుణంలో ఏం జరుగుతుంది, ఒకవేళ నిజంగానే గవర్నర్ వచ్చి ఓపెన్ చేస్తారా టెంపుల్ని లేదా అన్నట్టు కూడా సందిగ్ధంలో పడినట్టు కూడా తెలుస్తూ ఉంది. మరి వేచి చూడాలి ఎటువంటి పరిణామాలు చోటు చేస్తుంది. ఎందుకంటే అతి కొద్ది కాలంలో దాదాపు సంవత్సరం సంవత్సరాల కాలంలో దాదాపు వేల సంఖ్యలో తెలంగాణ అటు ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆలయాన్ని దర్శించుకున్నారు. సో మనం కూడా మన తెలంగాణ టీవీలో కూడా మనం ప్రసరించడం జరిగింది ఆలయానికి సంబంధించిన వీడియోలు కూడా. అయితే ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా కోర్టు కానీ ఏ విధంగా లీగల్ కోర్టులో ఎటువంటి సమన్నాలు జారీ అవుతారన్నది ఉత్కంఠ మాత్రం తెరలేపిందని చెప్పుకోవచ్చు.